ప్రభువానికి స్తోత్రము తండ్రి, మహాదైవానికి స్తోత్రం ప్రభువా. మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త విధమైన ఘనత మహిమ ప్రభావం నీకే తండ్రి. మా జీవితాలలో నువ్వు చేసిన ప్రతి మేలు బట్టి నీకు వందనాలు యేసయ్యా. ఎంతో మంది నశించిపోయారు, కృషించిపోయారు, కాలగర్భంలో గడిచిపోయారు. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచావు, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, మమ్మల్ని నీ సన్నిధిలో నిలబెట్టావు, నీకు వందనాలు ప్రభువా. నీ కృపలో నిలబెట్టావు, నీకు వందనాలు తండ్రి. నీ నూతన యాజక సమూహంతో చేర్చావు, నీకు వందనాలు ప్రభువా. Thank you Jesus. ప్రభువా, నీకే స్తోత్రము తండ్రి. నేను స్తుతిస్తూ ఉండగా, నేను ఆరాధిస్తూ ఉండగా మా స్తుతుల మీద రావాల్సిందిగా అడుగుతూ ఉన్నాం ప్రభువా. అవును తండ్రి, ఈ లోకంలో ఎన్నో ప్రయాసాలు ఉన్నప్పటికీ వాటన్నిటికన్నా నీ ఆరాధన గొప్పది ప్రభువా, నీ సన్నిధి గొప్పది తండ్రి, నీ నామము గొప్పది ప్రభువా. అయ్యా, నీకు వందనాలు తండ్రి. నీ వైపు చూచే బిడ్డలుగా మమ్మల్ని నిలబెట్టండి ప్రభువా. నీ వైపు చూచే బిడ్డలుగా మమ్మల్ని వచ్చి అడుగుతూ ఉన్నాం ప్రభువా. అయ్యా, నీ స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడానికి స్తోత్రం. Thank you Jesus.
షారోను రోజావే, నా ప్రాణ స్నేహమే, నిర్దోష రక్తమే, దైవ గొర్రెపిల్లవే. షారోను రోజావే, నా ప్రాణ స్నేహమే, నిర్దోష రక్తమే, దైవ గొర్రెపిల్లవే. సుందరుడవు నీవు, సుందరుడవు, పదివేలలో నీవు శ్రేష్ఠుడవు. సుందరుడవు నీవు, సుందరుడవు, పదివేలలో అతి శ్రేష్ఠుడవు. హోసన్నా, ఉన్నత దైవమా, హోసన్నా, దావీదు తనయుడా, హోసన్నా, ఉన్నత దైవమా, హోసన్నా, దావీదు తనయుడా. స్నేహితులు మరచిపోయినా, బంధువులే విడిచిపోయినా, తోడుగా నిలిచిన ప్రేమను మరువలేని.
దేవునికి స్తోత్రం. దేవాదేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువు స్తుతి కలుగును గాక. దేవుడు మనకిచ్చిన ఈ పునరుత్థాన దినమును బట్టి దేవుని ఒక చెయ్యి పైకి లేపు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి, లేటుగా వచ్చినారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పాలు ప్రవహించే దేశంలోనికి, కనాను దేశంలోనికి వచ్చారు. కనాను దేశంలో పది తెగల వారిని దేవుడు బయటికి పంపించేశాడు. ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ తీసుకు ఈ ఇజ్రాయేల్ ప్రజలందరూ తీసుకొచ్చి ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఉంచాడు. ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం, కట్టని ఇంట్లో మీరు ఉంటారు, నాటని పొలంలో మీరు ఆ యొక్క పంటను మీరు తింటారు, నాటని ద్రాక్షరసమును మీరు తాగుతారు అని దేవుడు చెప్పిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చబడింది. వారు కానాన్లోకి వచ్చి కానాన్లో ఉన్న పంట తినే వరకు కూడా మన్నా కురిపించబడతా ఉంది. మన్నాను తిన్నారు. ఆ తర్వాత కానాన్లో పంట తిన్న తర్వాత మన్నా ఆగిపోయింది. కానాన్లో చాలా సంతోషంగా ఉంటా ఉన్నారు. వారు చాలా సంవత్సరాలు చాలా సంతోషంగా ఉన్నారు. కానీ దేవుడు చెప్పిన వాగ్దానం మర్చిపోయారు. ఏంటా వాగ్దానం అంటే, వారు యోర్దాను నుండి బయటకు వచ్చేటప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు. పన్నెండు రాళ్లను తీసుకొని వచ్చి అక్కడ నాటండి అని చెప్పాడు. నాటారు. కానీ ఆ పన్నెండు రాళ్లను చూసినప్పుడు దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ పన్నెండు రాళ్ళు మీరు చూసినప్పుడు మీకు ఒకటి గుర్తు రావాలి. ఏంటంటే, ఐగుప్తులో ఉన్న బానిసత్వం మీకు గుర్తు రావాలి, ఎర్ర సముద్రం దాటడం మీకు గుర్తు రావాలి, నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిచింది మీకు గుర్తు రావాలి, కురిపించిన మన్నా గుర్తు రావాలి, బండ నుంచి వచ్చిన నీళ్లు గుర్తు రావాలి, ఈ దాటిన యోర్దాను గుర్తు రావాలి. ఇవన్నీ గుర్తు రావాలని పన్నెండు రాళ్ళు దేవుడు అక్కడ పెట్టిపిస్తే, ఆ పన్నెండు రాళ్లతో వీళ్ళు ఒక ఒక మంచి ఆకారంలో వాటిని నిలబెట్టి పెట్టి ఆకారాన్ని చూస్తున్నాడు తప్ప దాని లోపల ఉన్న జ్ఞాపకార్థాన్ని వీళ్ళు చూడట్లేదు, జ్ఞాపకార్థాన్ని చూడట్లేదు. అందుకనే ఈ పెద్దలైన వారు ఆ పిల్లలకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించకుండా ఉన్నందున ఈ పిల్లలందరూ కూడా చెడిపోయారు, పాడైపోయారు. అందుకనే దేవుడు మరలా రెండవసారి బానిసత్వంలోనికి తీసుకొని పోయాడు. రెండవసారి బానిసత్వంలోనికి, చెరలోనికి తీసుకొని పోయాడు. ఆ చెరలో డెబ్బై సంవత్సరాలు ఆ బబులోను దేశంలో ఆ భయంకరమైన బానిసత్వం అండి. ఐగుప్తు దేశం బానిసత్వం అని మనం అంటాం, కానీ ఐగుప్తు దేశము కన్నా, ఐగుప్తు కన్నా, అన్నిటికన్నా గొప్ప బానిసత్వం ఏంటో తెలుసా అండి? బబులోను. బబులోను యొక్క బానిసత్వం, బబులోను దేశంలో భయంకరమైన హింసనండి, భయంకరమైన హింస. ఆ హింస అంతా కూడా వాళ్ళు అనుభవిస్తా ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడికి వారు ప్రార్థిస్తా ఉన్నారు. దేవుడు కూడా వారితో వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు? డెబ్బై సంవత్సరాల తర్వాత నేను మరలా మిమ్మల్ని బయటికి తీసుకుని వస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చొప్పున దేవుడు మూడు దఫాలుగా వారిని బయటికి తీసుకుని వస్తా ఉన్నాడు. వారిని బయటికి తీసుకుని యెరూషలేములోకి వస్తా ఉన్నాడు. అప్పటికే నెబుకద్నెజరు చేసిన పని ఏంటో తెలుసా? యెరూషలేము మొత్తం ధ్వంసం చేసేసాడు. యెరూషలేము మొత్తం పాడైపోయింది. దాని లోపల ఉన్న ఉపకరణములన్నీ తీసుకొని పోయాడు. ఆయన భయంకరముగా ఆ తాగుట కొరకు వాటిని ఉపయోగిస్తున్నప్పుడు దేవుని యొక్క భయంకరమైన మాటలు ఆయన వింటూ ఉన్నాడు. దేవుడు ఆయన శిక్షిస్తా ఉన్నాడు. భయంకరమైన శిక్షకి ఆయన గురైపోతా ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బానిసత్వంలో ఆ బానిసత్వంలోనే మొదటిసారి వచ్చినప్పుడు ఆయన పదివేల మందిని తీసుకుని పోయాడు. పదివేల మందిలో యిర్మీయా కూడా ఉన్నాడు, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు కూడా దానియేలు కూడా ఉంటా ఉన్నారు. రెండవసారి తీసుకుని పోయినప్పుడు ఇంకా మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు, హబక్కూకు కూడా వెళ్ళిపోయాడు. మూడవసారి మిగతా జనాన్ని అంతటిని తీసుకుపోయాడు, శేషము లేకుండా. ఇజ్రాయేలు పట్టణాన్ని మొత్తం నాశనం చేశాడు. ఆ యొక్క దేవాలయాన్ని మొత్తం పాడు చేసేసాడు. ఆ దేవాలయంలో బంగారు వస్తువులన్నింటినీ తీసుకొని పోయాడు. ఆ తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత విడుదల చేశాడు. ఆ వాగ్దానం చొప్పున దేవుడు మూడు దఫాలుగా వారిని బయటికి తీసుకొని వస్తా ఉన్నాడు. వారిని బయటికి తీసుకొని యెరూషలేములోకి వస్తా ఉన్నాడు. అప్పటికే నెబుకద్నెజరు చేసిన పని ఏంటో తెలుసా? యెరూషలేము మొత్తం ధ్వంసం చేసేసాడు. యెరూషలేము మొత్తం పాడైపోయింది. దాని లోపల ఉన్న ఉపకరణములన్నీ తీసుకొని పోయాడు. ఆయన భయంకరముగా ఆ తాగుట కొరకు వాటిని ఉపయోగిస్తున్నప్పుడు దేవుని యొక్క భయంకరమైన మాటలు ఆయన వింటూ ఉన్నాడు. దేవుడు ఆయన శిక్షిస్తా ఉన్నాడు. భయంకరమైన శిక్షకి ఆయన గురైపోతా ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బానిసత్వంలో ఆ బానిసత్వంలోనే మొదటిసారి వచ్చినప్పుడు ఆయన పదివేల మందిని తీసుకుని పోయాడు. పదివేల మందిలో యిర్మీయా కూడా ఉన్నాడు, షడ్రక్ మేషాకు అబేద్నెగోలు కూడా దానియేలు కూడా ఉంటా ఉన్నారు. రెండవసారి తీసుకుని పోయినప్పుడు ఇంకా మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు, హబక్కూకు కూడా వెళ్ళిపోయాడు. మూడవసారి మిగతా జనాన్ని అంతటిని తీసుకుపోయాడు, శేషము లేకుండా. ఇజ్రాయేలు పట్టణాన్ని మొత్తం నాశనం చేశాడు. ఆ యొక్క దేవాలయాన్ని మొత్తం పాడు చేసేసాడు. ఆ దేవాలయంలో బంగారు వస్తువులన్నింటినీ తీసుకొని పోయాడు. ఆ తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత విడుదల కలిగింది. ఆ విడుదలలో బయటకు వచ్చేసారు. ఆ విడుదలలో ఒక్కొక్కసారి ఒక్కొక్క దఫాగా వాళ్ళు బయటకు వచ్చేసారు. వచ్చేసి ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఎజ్రా గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం, పాడైపోయిన మందిరాన్ని చూసి ఏడుస్తా ఉన్నారు, కాలిపోయిన మందిరాన్ని చూసి ఏడుస్తా ఉన్నారు, కూలిపోయిన గోడలను చూసి ఏడుస్తా ఉన్నారు, పాడైపోయిన స్థితిని చూసి ఏడుస్తా ఉన్నారు. అయ్యో ఏంటి ఈ విధముగా జరిగిందేంటి అని ఏడుస్తా ఉన్నారు. అయితే కొంతమంది అంటా ఉన్నారు, ఓ సంతోషిస్తా ఉన్నారు. ఎందుకు సంతోషిస్తున్నారంటే, ఓ అది ఓల్డ్ స్టైల్ ఇల్లండి, అవన్నీ పాత స్టైల్, పాత మోడల్ అండి, ఇప్పుడు కొత్తగా కట్టొచ్చు మనం, మంచిగా కూలిపోయిందే మంచిదైంది, అనవసరంగా మనం కూలగొట్టాలంటే ఎక్కువ ఖర్చు అయిపోయేది అన్నట్టుగా కొంతమంది ఉంటున్నారు. కొంతమంది ఏమో పాత వైభవం మళ్ళీ రాదే అని కొంతమంది ఏడుస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులన్నీ అవుతూ ఉండగా ఇలాంటి పరిస్థితులన్నీ అవుతూ ఉండగా ఒక వ్యక్తి దేవుని యొక్క మందిరము కట్టాలి అనుకుంటా ఉన్నాడు. ఒక వ్యక్తి దేవుని యొక్క మందిరం కట్టాలనుకుంటున్నాడు. దేవుని యొక్క మందిరము గురించిన ఆ ఆశ, భారము ఆయన తీసుకోవాలని ఇష్టపడతా ఉన్నాడు. ఈ రోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, మన పనులు మనం చేసుకోవడానికి ఎంతగానో ఇష్టపడతా ఉంటాం, ఎంతగానో కష్టపడతా ఉంటాం, ఎంతగానో ప్రయాసపడతా ఉంటాం, పరిగెత్తుతూ ఉంటాం, ఓ అందరినీ పరిగెత్తిస్తా ఉంటాం. దేవుని పని, దేవుని పని పని కొరకైన భారము, దేవుని పని కొరకైన శ్రమ, దేవుని నిమిత్తమైన భారము అనుభవించడానికి ఎంతో మంది వెనకకు పోతా ఉన్నారు. కానీ ఒక వ్యక్తి ఉన్నాడు, ఇజ్రాయేల్ దేశంలో ఏం జరుగుతుందో, ఆ యొక్క పట్టణంలో ఏం జరుగుతా ఉందో, ఆ మందిరంకి ఎలాంటి స్థితిలో ఉందో ఆయన తెలుసుకోవాలని ఇష్టపడతా ఉన్నాడు. నెహెమ్యా గ్రంథం ఆరు అధ్యాయం పదిహేను వచనం చదవండి. నెహెమ్యా గ్రంథం ఆరు అధ్యాయం పదిహేను వచనంలో ఈ విధముగా మనము చూస్తా ఉన్నాం.
ప్రకారముగా ఏలూలు మాసము ఇరవై ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములు ప్రాకారములు కట్టుట సమాప్తమాయెను.
ఏ ఏ మాసంలోనండి? ఏలూలు మాసంలో ఇరవై ఐదవ దినమున అప్పటికి యాభై రెండు దినములు అవుతా ఉంది.
ఇరవై ఐదవ దినమందు.
యాభై రెండు దినాలలో మందిరాన్ని కట్టేస్తా ఉన్నాడు. నెహెమ్యా వచ్చేసాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకనొక దినమున నెహెమ్యా యొక్క పని ఏంటి, నెహెమ్యా యొక్క డ్యూటీ ఏంటి అంటే, ఆ యొక్క షూషను కోటలో, ఆ కోటలో రాజు దగ్గర గిన్నె అందించేవాడిగా ఉంటా ఉన్నాడు. గిన్నె అందించేవాడిగా ఉంటున్నాడు. ఈ రోజున రాజుకి ఏ భోజనం తినాలి, పొద్దునే తినాలి, మధ్యాహ్నం తినాలి, రాత్రి తినాలి, ఏ రోజు ఏ తినాలి, అన్ని డైట్ ప్లాన్ ఇచ్చుకుంటూ రాజు యొక్క ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, రాణి యొక్క ఆరోగ్యాన్ని, క్షేమాన్ని చూసుకునే బాధ్యత కలిగిన ఉన్నతమైన ఆ పోస్టులో ఉంటున్నాడు నెహెమ్యా. ప్రతిరోజు రాజును చూస్తా ఉన్నాడు, ప్రతిరోజు రాజుతో మాట్లాడుతా ఉన్నాడు, ప్రతిరోజు రాజుతో ఆయన ఆ గిన్నె అందిస్తూ ఉన్నాడు. ఒకనొక దినమున నెహెమ్యా ముఖాన్ని చూశాడు రాజు. నెహెమ్యా ముఖం చూసినప్పుడు నెహెమ్యా ఏడుస్తూ దుఃఖంగా విచారంగా కనిపించినప్పుడు రాజు అంటా ఉన్నాడు, ఏంటి బాబు ఏమైంది, ఎందుకు ఏడుస్తా ఉన్నావు, నీ ముఖం ఎందుకు